Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి ఒక కస్టమర్ అండి, అంటే రెగ్యులర్ కస్టమరే, కాకపోతే కొత్త కస్టమర్ అనమాట. ఒక వన్ ఇయర్ నుంచి మన దగ్గర కుట్టించుకుంటున్నారు. నేను ఆల్రెడీ పాత వీడియోలో ఒక వీడియోలో పెట్టాను మీకు, వర్క్ blouse కొత్తగా ఒక అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చిందని చెప్పి. ఆ అమ్మాయివే ఈ బ్లౌజులు. అలాగే పండగలో కూడా మన దగ్గర చాలా బ్లౌజెస్ అయితే కుట్టించుకుంది. ఇప్పుడైతే అర్జెంటుగా ఈ రెండు బ్లౌజులు కావాలక్క అని చెప్పి ఇచ్చిందనమాట. రెండు ప్లెయిన్ బ్లౌజులే, లైనింగ్ బ్లౌజెస్ అయ్యి కాదు. రెండిటికి కూడా సింపుల్గా అది ఎలా ఉందో blouse, కొల blouse, ఆది blouse అలాగే సేమ్ కుట్టేశాను. ప్రిన్సెస్ కట్టే తనకి ఫస్ట్ ఫస్ట్ blouse నేనే స్టిచ్ చేసి ఇచ్చాను అనమాట తన మ్యారేజ్ కానీ. సేమ్ ఆ బ్లౌజ్ని బట్టే బ్లౌజెస్ అన్నీ కుట్టించుకుంటుంది. కొలతీసి blouse అయితే కుట్టించాను, అదే ఫస్ట్ blouse తనకి. అదే కొల మీద బ్లౌజులన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటుంది. అలాగే షేప్ కాకుండా ప్రిన్సెస్ కట్ కుట్టాను. ప్రిన్సెస్ కట్ బాగుంటుంది, ఇప్పుడు ఇదే ట్రెండ్, చిన్నపిల్లలు లాంటి వాళ్ళకి వాళ్ళకి అందరికీ బాగుంటుంది అని చెప్పి ఈ ప్రిన్సెస్ కట్ అయితే కుట్టానండి. సేమ్ అదే ఎలా అయితే కుట్టానో అలా కుట్టించుకుంటుంది. ఇప్పుడైతే మనకి రెండు ప్లెయిన్ బ్లౌజులు ఇచ్చి నాకు అర్జెంట్ కావాలని చెప్పి కుట్టించుకుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చాయో. హెమ్మింగ్ చేసిన దాన్ని బట్టే మనకి ప్లెయిన్ blouse అయినా ఇది మనకి ఫినిషింగ్ బాగుంటుందండి. మనం ఎంత నీట్గా హమ్మింగ్ చేస్తామో అంత నీట్గా ఫినిషింగ్ అయితే ఉంటుందండి. వేసుకున్నాక అంత అందం వస్తుంది. మెయిన్ ప్లెయిన్ బ్లౌజ్కి ఏంటి అందం అంటే హమ్మింగేనండి. హమ్మింగ్ ఎంత బాగా చేస్తే అంత అందంగా కనిపిస్తుంది. అలాగే రెండు కూడా మెరూన్ బ్లాక్ ఒకటి ఇచ్చిందండి. ఇదైతే కొల blouse. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.